Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ పంపిణీకి సంబంధించి, అనగా మనకు ఈ నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే మనకు రేపు ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి మనకు మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన నొక్కి యాక్టివేట్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో ఈ విధంగా మీరు యాక్టివేట్ చేసుకొని ఫాలో అయితేనే నేను పెట్టినటువంటి ప్రతి ఒక్క వీడియోకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మీ వరకు అయితే వస్తుందండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకేంటంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కారణంగా మనకు పెన్షన్ల పంపిణీ అనేది మనకు చెప్పిన డేట్లో అయితే మనకు అనుకున్న డేట్లో మనకైతే పంపిణీ అయితే చేయడం లేదండి. అయితే పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రతి నెల ఒకటవ తేదీన వాలంటీరు మన ఇళ్ళ దగ్గరకు వచ్చి సో మన యొక్క బయోమెట్రిక్ అనేది వేసుకొని సో మనకు మూడు వేల రూపాయల పెన్షన్ అయితే పంపిణీ అయితే చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు మనకు కోడ్ కారణంగా మనకేంటంటే పెన్షన్ల పంపిణీ మనకు ఈరోజు ఒకటో తారీఖు అయినా కానీ మనకైతే పెన్షన్ల పంపిణీ అయితే ఇప్పటి వరకు జరగలేదు. అలాగే మనకు మూడు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్కి సంబంధించి కూడా మీకు క్లారిటీ అయితే ఇస్తానండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ఏమంటున్నారంటే వాలంటీర్లతో ఇక మనకు పెన్షన్ల పంపిణీ అనేది చేయరండి. అయితే మనకు పెన్షన్లు కావాలంటే కనుక తప్పనిసరిగా మన యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి మనమైతే పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే మన యొక్క పెన్షన్కు సంబంధించినటువంటి డబ్బులు తీసుకోవాలంటే కనుక మనతో పాటుగా అంటే మన యొక్క పెన్షన్ కార్డు ఏదైతే ఉందో అదైతే మనం తీసుకోవాల్సి తీసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అయితే ముందు మనకేంటంటే మనం ఇంట్లో ఉంటేనే డైరెక్ట్గా వాలంటీర్లు వచ్చి బయోమెట్రిక్ అనేది వేయించుకొని సో మన యొక్క పెన్షన్ అనేది అందించేవారు. అయితే మనము గ్రామ మరియు వార్డు సచివాలయం దగ్గరికి వెళ్తే కనుక అందరూ పెన్షన్దారులు ఒకేసారి కట్టగా వస్తారు కాబట్టి సో దీని కారణంగా మనకు చాలా వరకు టైం అనేది పడుతుందండి. ప్రతి ఒక్కరూ లైన్ అనేది అనుసరించాలి కాబట్టి సో ఆ లైన్లో ఎవరైతే ముందుగా ఉంటారో వాళ్ళ ద్వారా ఏంటంటే పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగిస్తారు. అయితే పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకేంటంటే ప్రభుత్వం మరొక శుభవార్త చెప్పారు. ఏంటంటే మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఎలక్షన్స్ కదా, సో ఈ ఎలక్షన్స్ కారణంగా మనకు పెన్షన్లకు సంబంధించినటువంటి డబ్బులు అనేది ఇస్తారో లేదో, సో ఈ పథకాన్ని మనకు డిలే చేస్తారేమో అని చెప్పేసి చాలామందికి డౌట్ అయితే ఉందండి. సో అయినా ప్రభుత్వం దీనికి సంబంధించి క్లారిటీ అయితే ఇచ్చారు. సో పెన్షన్ల పంపిణీకి సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ డబ్బులు అనేవి మనకు ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఢోకా అనేది ఉండదు. సో మీ యొక్క పెన్షన్ అనేది మీకు ప్రతి నెల అయితే ఇచ్చే విధంగా అయితే ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేశారండి. అయితే ఈ మూడు నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ ఏదైతే ఉందో ఇది మీరైతే తప్పనిసరిగా మీ యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరైతే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే ప్రభుత్వం చాలా వరకు ట్రై చేశారు. మనకు ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ద్వారా పెన్షన్ల పంపిణీ అయితే చేయాలని చెప్పేసి. అయితే మనకు ఎన్నికల కమిషన్ అయితే దీనికైతే అనుమతి అయితే ఇవ్వలేదు. ఎందుకంటే వాలంటీర్ల ద్వారా ఏంటంటే మనకు ఓటర్లకు సంబంధించి తప్పుదోవలో ప్రచారం అనేది జరుపుతారు కాబట్టి సో దీనికి సంబంధించి అయితే అనుమతి అనేది ఇవ్వలేదండి. అలాగే పెన్షన్లకు సంబంధించి తప్పనిసరిగా మనకేంటంటే ఎవరైనా వేరే ప్రాంతాలు అంటే ఒక ప్రాంతంలో ఉండి సో వేరే ప్రాంతాల్లో ఎవరైనా నివసిస్తూ ఉంటే కనుక తప్పనిసరిగా మీ యొక్క పెన్షన్ అనేది తప్పనిసరిగా మీరైతే వచ్చి తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. చాలామంది ఏంటంటే ఈ విధంగా ముందున్న ప్రాంతాల్లో వాలంటీర్లు వచ్చి మాకు ఇస్తారులే అని చెప్పేసి చాలామంది అయితే ఉంటారు. అలా కాదండి, మీరు తప్పనిసరిగా మీరు ఎక్కడైతే నివసిస్తూ ఉన్నారో ముందు సో ఆ ప్రాంతానికి వచ్చి మీరు తప్పనిసరిగా మీ యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరు పెన్షన్ అయితే రిసీవ్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇలా రిసీవ్ చేసుకుంటేనే మీ యొక్క పెన్షన్ అనేది వస్తుంది. లేదంటే కనుక మీ యొక్క పెన్షన్ అనేది గవర్నమెంట్కే రిటర్న్ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి ఏంటంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ తమ యొక్క ఏదైతే పెన్షన్ కార్డు ఉందో ఆ కార్డు అనేది తప్పనిసరిగా తీసుకు వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. తీసుకుని వెళ్తేనే మీకు పెన్షన్ అనేది వస్తుంది. అలాగే మనకు మూడు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ పంపిణీ చేస్తారు అన్నాను కదా. సో మూడు వేల ఐదు వందల రూపాయల పంపిణీ ఎవరికి చేస్తారంటే మనకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక ద్వారా ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ మూడు వేల రూపాయలు అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి. సో చాలామందికి అయితే తీసుకుంటూ ఉంటారు మూడు వేల రూపాయలు. అయితే వీరికి మాత్రం మూడు వేల ఐదు వందల రూపాయల వరకు అయితే పంపిణీ అయితే జరగబోతుంది. ఎవరికి జరగబోతుందంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్లకు మాత్రం మూడు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ అనేది వస్తుందండి. సో ఎలా అంటే మనకు డ్వాక్రా మహిళలు డ్వాక్రా గ్రూపుల్లో ఉంటూ అభయహస్తం పథకానికి సంబంధించి వీళ్ళైతే ప్రతి నెల యాభై రూపాయలు అరవై రూపాయలు చెల్లిస్తూ ఉంటారండి. ఎవరైతే డ్వాక్రా గ్రూపుల్లో ఉండి ప్రతి నెల యాభై అరవై రూపాయలు చెల్లిస్తూ అరవై సంవత్సరాల వయస్సు క్రాస్ చేసుకొని సిక్స్టీ వన్ ఎంటర్ అయి ఉంటారో అలాంటి వాళ్లకు డ్వాక్రా గ్రూపు నుండి పూర్తిగా వాళ్లకు తొలగించి వాళ్లకు డ్వాక్రా నుండి వాళ్లకు అభయహస్తం పథకం ద్వారా పెన్షన్ అనేది అయితే ప్రభుత్వం అయితే ఇస్తుందండి. అయితే మనకు ముందు ప్రభుత్వం చూసుకున్నట్లయితే మనకేంటంటే ఏదో ఒక పెన్షన్ అయితే ఇచ్చేవారు. అయితే ఇప్పుడు మాత్రం ఈ ప్రభుత్వం అయితే మనకేంటంటే వైఎస్ వైఎస్ఆర్ పెన్షన్కు సంబంధించినటువంటి మూడు వేల రూపాయలు ప్లస్ ఏంటంటే అభయహస్తం పథకానికి సంబంధించినటువంటి ఐదు వందల రూపాయలు, టోటల్గా మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే మనకు రేపటి నుండి అయితే పంపిణీ అయితే చేస్తారండి. అయితే డ్వాక్రా పెన్షన్స్ అనేవి మనకు రేపటి నుండి అయితే పంపిణీ చేస్తారు. అలాగే వైఎస్ఆర్ పెన్షన్ కానుక అనేది మనకు ఏప్రిల్ మూడో తారీఖు నుండి అయితే పంపిణీ అయితే చేస్తారు. అయితే మనకు డ్వాక్రాకి సంబంధించిన డబ్బులు మీరు పొందాలంటే తప్పనిసరిగా మీరు ఈ విధంగా ఈ పద్ధతి ద్వారానే మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఈ విధంగా మనకు పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుండి అయితే అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి అలాగే పెన్షన్ అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి తప్పనిసరిగా ఏంటంటే ఎవరైతే చిన్న చిన్న కారణాల చేత పెన్షన్లు కోల్పోయి ఉంటారో అలాంటి వాళ్ళు వెంటనే మీ యొక్క కారణాలు చిన్న చిన్న అనగా మనకు కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని చెప్పేసి ఈ విధంగా మనకు ఒకవేళ మీరు జెన్యున్గా ఉండి ఎవరైనా పెన్షన్ అనేది కోల్పోయి ఉంటారో అలాంటి వాళ్ళకు సంబంధించి ప్రభుత్వం మరొక అవకాశం అయితే ఇచ్చారు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వెంటనే మీ యొక్క పరిధిలో ఉన్నటువంటి స్టెప్టేషన్ దగ్గరికి వెళ్ళి మీరు ఈ విధంగా కరెంటు బిల్లు మేము ఈ విధంగా యూస్ చేయలేదని చెప్పేసి ఒక అర్జీ పెట్టినట్లయితే సో వాళ్ళు ఆ అర్జీ పైన మనకు స్టెప్టేషన్ అధికారులు సంతకం పెడతారండి. సో సంతకం పెట్టిన తర్వాత ఆ అర్జీ ఫామ్ అనేది తీసుకొని వచ్చి మీరు తప్పనిసరిగా గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో సబ్మిట్ చేస్తే కనుక తప్పనిసరిగా మీకు ఏంటంటే పెన్షన్ అనేది మళ్ళీ మీకు వచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి ఏంటంటే ఇక వాలంటీర్లు అయితే రారండి. సో మనకు వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా రద్దు చేశారు. మనకు ప్రతి పనిలో కూడా వాలంటీర్ వచ్చే అవకాశం అయితే చాలా వరకు లేదు. తప్పనిసరిగా మీ యొక్క పెన్షన్లు అనేవి ఏప్రిల్ మూడు నుండి ఇస్తారు కాబట్టి తప్పనిసరిగా త్వరగా మీరు ఏప్రిల్ మూడో తేదీన మీ యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయ దగ్గరికి వెళ్తే కనుక సో వాళ్ళు మీకు పెన్షన్ అయితే అందించడం అయితే జరుగుతుందండి. అయితే ఈ పెన్షన్కి సంబంధించి కూడా తప్పనిసరిగా ఏంటంటే మనకు గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళి పెన్షన్ అనేది తీసుకొని సో వెంటనే అక్కడ నుండి తిరిగి అయితే ఇళ్ళకు అయితే వెళ్ళాలని చెప్పేసి కూడా అయితే ఈసీ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. సో అక్కడ గుమ్మి కూడకుండా సో అక్కడ ఎవరైనా ఎన్నికలకు సంబంధించి ఏమన్నా ప్రచారం చేసినా కానీ అక్కడ ఉండకూడదని చెప్పేసి సో అలా ఎవరు చేయకూడదని చెప్పేసి కూడా అయితే ఎలక్షన్ కమిషన్ నుండి అయితే ఆదేశాలు అయితే రావడం అయితే జరిగిందండి. సో దీని కారణంగానే వాలంటీర్ శాఖను వాలంటీర్ వ్యవస్థను దూరం పెట్టినట్టు కూడా అయితే ఈసీ అయితే చెబుతున్నారు. సో ఇదండి మనకు వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే మూడు వేల రూపాయలు, అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి టోటల్గా మూడు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్లకు సంబంధించి అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. అయితే ఈ అప్డేట్కి సంబంధించి చాలామందికి తెలియదు కాబట్టి వెంటనే ప్రతి ఒక్కరికి షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.